లోడింగ్ చార్జెస్ ఎల్లు ఇసుక ఫ్రీ వెళ్ళు వేసుకుని వెళ్తావు లారీ వేసుకుని వెళ్తావు వెళ్తా వెళ్తావు గంప రెండు పార్లు వేసుకొని పో ఎత్తుకొని తెచ్చుకో ఎవడొద్దాడు రీచ్లోకి వెళ్ళు రీచ్లోకి వెళ్ళి వెళ్ళి తెచ్చుకో మోసుకొని వెళ్ళి తెచ్చుకో లోడింగ్ వేసుకొని తెచ్చుకో అన్నాడు నేను అంటే నీ పీత మోకానికి లోడింగ్ వేసేసి నీ ఇంటి దాకా తీసుకొచ్చి ఇచ్చేస్తా ఫ్రీగాను నువ్వు ఎలాగరా మందిరిగా చేసావు పేత బొర్ర వేసుకుని ఐదేళ్ళ సరే రెండున్నరేమో ఎన్నిళ్ళు ఇంకా మాట్లాడుతున్నారా ఇదంతా కలిపి టండుకు పద్నాలుగు వందల రూపాయలు అండి అంటే పదమూడు వందల తొంభై నాలుగు బాట రేట్ మీ బతుకులకు సిగ్గు సెరవ రాదురా ఇంకా పెద్ద పెద్ద మాట్లాడమని మాట్లాడలే కానీ మీ బతుకులకు సిగ్గు రాదు ఇంకా మరి ఆ నోరే ఎంతో ఆ జన్మే అంత పుట్టకేంతో తెలియదు కానీ నోరు తిరిగితే అన్నీ అద్దాలరా మరి పుట్టుకలోపం అనుకోవాలా లోపం అనుకోవాలి మాకైతే అర్థం కావట్లా ఎక్కడుందా పద్నాలుగు వందల రూపాయలకి టన్ను చూపించు గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి చూడు లేదంటే రీచ్లోకి మీరు వెళ్ళండి మీ నాయకులు వెళ్ళండి రీచులోకి వెళ్తారో యాడ్లోకి వెళ్తారో మీ నాయకులు వెళ్తారో మీరు వెళ్తారు వెళ్ళండి వెళ్ళి ఒక ట్రాక్టర్ వేసుకుని వెళ్తావో లారీ వేసుకొని వెళ్తావో వెళ్ళి ఆ ట్రాక్టర్ ఆ లారీ లోడ్ చేయించుకొని ఇదిగో ప్రభుత్వానికి మేము టన్నుకి ఎంత ఎంత చెల్లించాము అది అలా చెప్పాలా ఇది ఎంత చెల్లించిన రసీదు ఉంటుంది కదా మన దగ్గర ఇదిగో నేను నాలుగు టన్నులు వేసుకున్నాను లేదంటే ఐదు టన్నులు వేసుకున్నాను లేదంటే టెంటర్ టెప్లైస్కి వెళ్ళాను ఇరవై టన్నులు వేసుకున్నాను ఇరవై టన్నులకు గాను టన్ను పదమూడు వందల లెక్కనో లేదంటే పద్నాలుగు వందల లెక్కనో మీరు చెప్తున్నారు కదా ఆ లెక్క నేను ఎంత సొమ్ము చెల్లించాను అని చెప్పి ఆధారాలతో చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది అడుగు తినే అదోలు ఏం కాదుగా మీరు మాజీ మంత్రివి కదా ఎమ్మెల్యేగా చేసో మంత్రిగా చేసావు కదా మాతో ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకోలేవు ఇరవై వేల రూపాయలు వద్దు నాలుగు వేల రూపాయలు అంతే పోనీ ఎలా టాకరేసుకొని వెళ్ళిపోని అంటే నువ్వు చెప్పిన లెక్క ప్రకారం టన్నుకి నిజంగా పదమూడు వందలు పద్నాలుగు వందలు అయితే కనుక ఒక ట్రాక్టర్కి నాలుగు టన్నులు వేసుకోపోని ఎంత వద్ది మహా అయితే ఆరు వేలు లోపే వద్ది ఆరు వేల రూపాయలు పట్టుకుని ఒక ట్రాక్టర్ వేసుకొని వెళ్ళు నిజంగా నువ్వు చెల్లించిన రసీదు ఉంటుంది కదా నీ దగ్గర అది సీబీచ్ ప్రెస్ మీట్ పెట్టేప్పుడు అప్పుడు మోగడు అని చెప్పాను అనుకుంటాం మేము ఇలా ఆధారాలు లేకుండా మాట్లాడితే తేడాగాడు అనుకుంటారు మాడాగాడు అనుకుంటాను నేను ఇంత చిన్న లాజిక్ కదా ఒక నిజంగా ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయలు లెక్కన టన్ను అమ్ముతుంటే నియోజకవర్గాల వారీగా మీ కార్యకర్తలో లేదంటే మీ నాయకులు తల ఒక ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి గుడి వాడ వాడు ఉన్నాడు కదా కొడాలని వాడు వెళ్ళాడు అన్నీ మూసుకొని వచ్చాడు ఆడు ట్రాక్టర్ వేసుకొని వెళ్ళాడు అలాగే అన్నీ మూసుకొని వచ్చాడు మీరు కూడా వెళ్ళండి అలాగే చిన్న లాజిక్ ఇది మిస్ అయిపోతే ఎలాగా కానీ మనం ప్రజలకు చూపించాలనుకుంటున్నాం నిజంగా ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటే నువ్వు వెళ్ళి బ్రహ్మాండంగా చూపించవచ్చు మీ సాక్షి ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు అక్కడే ఉంటారు మీ సాక్షి రిపోర్టర్లు కావచ్చు ఇంకొకరు కావచ్చు ఇంకొకరు కావచ్చు మీరంతా ర్యాంపుల్లోనే ఉండరు ఆధారాలు లేని ఆరోపణలు చేయి మాక ఈ పేద బొర్ర వేసుకొని నీ పని మాకు తెలుసు నువ్వెంత గొప్ప పని మాకు తెలిసిందే మేము కొత్తగా చెప్పాల్సిన లేదు మాకు ఏంటంటే వస్తు ఉచిత ఇసుక అనుకున్నాడు అంట ఇంటికి తీసుకొచ్చి చేస్తారు నీకా ఇరా లోడింగ్కి ట్రాన్స్పోర్ట్కి కొడాలని బాస్టోట్ చెప్పాలంటే ఇంక వద్దు బాగోదు పద్ధతిగా ఉండదు గిస్టం చెమ్మటానికి కన్నా అర్థం పడుతుంది అట్లా పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు టన్నుకి ఇసుక ఫ్రీ అయ్యి లోడింగ్ చార్జెస్ ఆవరిస్తారు మరి అంతే కదా సేన్ రేట్ చార్జెస్ సవరిస్తారు ఇవన్నీ మళ్ళీ కండిషన్ సప్లై నేను అటి నుంచి చూస్తూ ఉన్నాం ఈ ఈ ఈ బోగడి తెలియింది ఏంటంటే ఇసుక ఉచితం అనేది వాళ్ళ కొత్తగా ప్రారంభమైంది ఏం కాదు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారులు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇసుక ఉచితమే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వరకు కూడా ఇసుక ఉచితమే అదే పాలసీ పాత పాలసీ అనేది కొత్త పాలసీ ఏం కాదు మనం రాజకీయాల్లో ఉండి తాగలడితే రాజకీయాలకు కొద్ద గొప్ప అవగాహన ఏడ్చి తాగలడితే మనకు తెలిసేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలసీనే మళ్ళీ కొత్తగా తీసుకొచ్చారు ఇప్పుడు అదే పాలసీ ఎలాంటి మార్పులు లేవు ఎలాంటి చేర్పులు లేవు అందులో అప్పుడు అంతే లోడింగ్ డబ్ల్యూ చూరు ట్రాన్స్పోర్ట్ డబ్ల్యూ చోరు ఇప్పుడు అంతే మన రాజకీయాలు ఎక్కడ చేసాము మనకంతా బోకేసాలే పిల్లాని వేసుకుని రికార్డింగ్ రేడియో సరిపోయింది మన బతికంతా కూడా కొద్దిగా రాజకీయాల పట్ల అవగాహన ఉండుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అయాంలో ఏ విధంగా చేసుకొచ్చాడు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకొచ్చారు అసలు ఇసుక పాలసీ అంటే ఏంటి ఏ విధంగా తెచ్చుకునేవారు ఏ విధంగా అమలు చేసేవారు అనేది కొద్దిగానే నాలెడ్జ్ ఉంటే మనం ఇలా ఎలా మాట్లాడడం ఎదవా ఈరోజు మనం ఇలాంటి మాటలు మనం మాట్లాడడం అవునా కదా అసలు విషయ పరిజ్ఞానం ఉండదు బోగ్గాలి మంత్రిగా చేశారు ఇది పనివర్తని ఎలా ఉంటుంది అంటే అసెంబ్లీలో మాట్లాడాడు కదా బొబ్బట్లు మా ఊరి దాంట్లో కంపెనీలతో ఎంఎవీ కుదుర్చుకున్న పనికి మళ్ళీ వీళ్ళంతా కూడా మీరు పాలసీల గురించి మాట్లాడేయడం నీకు ఇంటికి పీక్ ఇస్తే సొతలేదో మొదలైతే తెలియదు ఇంటికి పీక్ ఇస్తే దాని సొత్తలేదో మొదలెచ్చి చెప్పరా అంటే మనం వెళ్ళలేం మనం నీకు ఆ మాత్రం తెలియదా జగన్మోహన్ రెడ్డి అయ్యాను ఏం చేసాడు ఇసుకనే దోచేసుకోలేదా తినేయలేదా ఆ ఉచితం కూడా ఇవ్వలేదు కదా ఆ ఇసుక లోడింగ్ ఛార్జీలును ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏం తీసుకోలేక జగన్మోహన్ రెడ్డి ఇసుకతో పాటు దప్పిస్తాడు ఒక్కొక్క దిక్కిన టన్ను వెయ్యి పడింది పన్నెండు వందలు పడింది పదిహేను వందలు పడింది ఒక్కొక్కసారి టెన్ టైర్ పోనీ నలభై వేలకు కొన్నారు యాభై వేలు కూడా కొన్నారు ఇరవై టన్నులు లారీ నలభై వేలుకి యాభై వేలు కంటే ఎంత పడుతుంది టన్ను ఇరవై పనికి మరి చెప్పు తనకి వాళ్ళకి సమాధానాలు అన్నావు మన మరి దగ్గర దగ్గరే వచ్చి పది ఒక్కడే మాట్లాడేవే బస్సు ఫ్రీ ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నాడు కదా బస్సు ఫ్రీయే సీటు డబ్బు కట్టాలి అందులో బస్సు వెళ్ళడానికి కావాల్సిన డీజిల్కి డబ్బులు కట్టాలి కరెంటు ఛార్జీలు పెంచం కానీ నాణ్యమైనటువంటి కరెంటు కావాలంటే ఛార్జీలు పెంచాలి ఇప్పుడు నువ్వు మంది పుట్టిన మాటలు మాట్లాడు మాకు ఒకడే పుట్టిన మాటలు మాట్లాడు ఇంకా బస్సు గురించి కరెంటు గురించి ఇంకా ఎలాంటి ప్రస్తావన రాలా అవునా ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు సరే ఇసుక గురించి అంటే ఏడుతున్నారు లేదా తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు ఉచిత బస్సు గురించి కానీ దానికి సంబంధించిన నియమాల గురించో ఇంకో దాని గురించో ఎలాంటి ప్రకటన ప్రభుత్వం చేయలేదు అవునా మరి దేనికి మందు మందు పుట్టిన మాట్లాడే మాట్లాడతావు నిక్కర్చుగా నీకు ఏదైతే వచ్చో నీకు ఏదైతే తెలుసో అది మాట్లాడు లేని ఆరోపణలు ఎందుకు చేతున్నావు అలాంటి విష ప్రచారాలు చెప్తే ఇలాగే మాట్లాడవచ్చు వచ్చింది మేమేమీ చేయలేము దానికి ఇంకెలా మాట్లాడితే అన్న మీకు బుద్ధి వచ్చుద్దని అని చెప్పేసి అంతకన్నా ఏం కాదు ఏ విధంగా మాట్లాడితే కొద్దిగా సిగ్గుపడతారో ఓహో మనం ఈ విధంగా అంటారు మనం తప్పుడు ప్రచారాలు చేస్తే అని చెప్పేసి అని అంతే అంతకుమించి ఏం కాదు మీకు మాకు వ్యక్తిగతంగా ఏం ఉండదు అందుకే అన్నా నేను దయచేసి మంది పుట్టిన మాటలు మాట్లాడు మాకు